హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's gardening. నేను మీ రాజేశ్వరి. మేము మామిడికాయ పచ్చడి పెట్టామండి. మా పెద్దవాళ్ళు ఇలాగే కొలతలతో పెట్టేవాళ్ళు. మా ప మా పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుందండి. మా అమ్మ, పెద్దమ్మ మాకు వాళ్ళు పెడుతున్నప్పుడు చూసేదాన్ని. నేను ఇప్పుడు ఆ పద్ధతిలోనే పెడుతున్నాను. మీకు కూడా చూపిస్తానండి ఏ విధంగా పెట్టుకోవాలో. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి, మనము ఈజీగా పెట్టుకోవచ్చు. ఏం తెలియని వాళ్ళైనా సరే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఇలా మామిడికాయలు తీసుకున్నాను. అవి కడిగి క్లీన్ చేసి ఆరబెట్టానండి. ఏదైనా మనం ఒక్కొక్క కొలత పట్టుకోవాలండి. ఇదిగోండి, టిఫిన్ గిన్నె ఉందా, ఈ టిఫిన్ గిన్నెతోటి నాకు ఐదు సాఫ్గా అండి, నిండు కాకుండా ఐదు గిన్నెలు అయినాయండి. అందులో నేను ఆవపిండి కొంచెం ముప్పావు తక్కువ వేసుకున్నాను. అలాగే ఉప్పు దాని నిండా వేసుకున్నానండి. అది కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం మెంతు పిండి అండి. అలాగే హాఫ్ కేజీ ఎల్లిపాయలు కొంచెం పేస్ట్గా తీసుకున్నాను. అలాగే పాయలుగా వేసుకోవడానికి మనం పచ్చడి తింటుంటే పంటికి తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అంతేకాదండి, ఆ పంటిలో కూడా మనకి ఆ ఎల్లిపాయ అనేది ఉప్పు కారం బట్టి మనకి టేస్ట్ ఉంటుంది. అలాగే కొన్ని జీడి గింజలు వేసుకున్నానండి. నేను ముందుగానే తాలింపు పెట్టుకున్నానండి. ఆవాలు జీలకర్ర వేసి అది మొత్తం చల్లారాలి, గోరువెచ్చగా కూడా కాదండి, మొత్తం చల్లారాలి. ఇలా చల్లారిన నూనెను కొంచెం వేసి మనము ముక్కలకు పట్టియాలి. దీనివల్ల ఏమవుతుందంటే ముక్కకు నూనె పట్టడం వల్ల నూనె అనేది ముక్కలు పీల్చుకొని ముక్క గట్టిగా ఉంటుంది. ఎన్ని రోజులున్నా కూడా మనకి సంవత్సరం అయినా సరే కానీ ముక్క అనేది గట్టిగా ఉంటుంది. అందుకే మనం ముందు ము మామిడికాయ ముక్కలకు ఆయిల్ పట్టించాలండి. ఈ విధంగా పట్టించి బాగా కలుపుకొని మనము పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను గిన్నె నిండా ఫుల్లుగా కారం పొడి తీసుకున్నానండి. ఇది పట్టించిన కారం పొడే. ఎంత రెడ్గా ఉందో చూడండి. మనం పట్టించింది అయితే బాగుంటుంది. అలాగే ఉప్పు అండి, గిన్నె ఐదు గిన్నెలు అన్నాను కదా, కొంచెం తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయితే కష్టం అండి, తక్కువ అయితే మనం మూడో రోజు చూసి కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, ఇది ఆవపిండి. ఆ గ్రేవీ కావాలనుకునే వాళ్ళు నిండుగా వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ ముప్పావు గిన్నె తీసుకున్నాను అనమాట. మీ ఇష్టం అండి, మీకు గ్రేవీ కావాలనుకుంటే గిన్నె నిండా తీసుకోండి, అప్పుడు గ్రేవీ కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇది టూ టేబుల్ స్పూన్స్ అండి మెంతిపిండి. అలాగే ఇది కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ గిన్నె నిండా జీలకర్ర పొడి తీసుకున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత మనము ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్ అండి, మిక్సీలో కచ్చా పచ్చాగా కొంచెం బరకగా పేస్ట్ చేశాను. ఎందుకంటే గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇలా బాగా పట్టించాలి మనము ముక్కలకి, బాగా కలపాలండి. ఆ తర్వాత ఆయిల్ మొత్తం మిగులుతుంది కదా, ఆయిల్ మొత్తము వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ ఆ గిన్నెలో ఐదన్నా కదండి, ఆ గిన్నెతోటి గిన్నె మళ్ళీ హాఫ్ గిన్నె గిన్నెన్నర వేసుకున్నానండి. ఇవి ఇంచుమించు రెండు కిలోలకి కొంచెం తక్కువ ఉంటాయండి కాయలు. అలాగే ఇవి మామిడికాయలలో జీడి ఉంటుందండి, అలా కొన్ని వేసుకోవాలండి. గింజలు కూడా మనం వేసుకోవాలి. తర్వాత లాస్ట్కు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. అంతేకాదండి, వచ్చేది మనకి రెయిన్ సీజన్ అలాగే వింటర్ సీజన్ కదా, మనకి కొంచెం వేడి కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న పచ్చడిని మనం జాడీలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తడి లేకుండా నింపుకొని స్టోర్ చేసుకోవాలండి. జాడీ అయితే బాగుంటుంది, కానీ నేను ఇలా కంటైనర్లో చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసిన దాన్ని మనము ఒక క్లాత్ తీసుకొని గాలి తగలకుండా మనము ఇలా కట్టుకోవాలి. గాలి తగలకుండా ఉంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వకుంటుందండి. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మా అమ్మ అయితే ఇలాగే జాడికి ఇలాగే కట్టి పెట్టేది. ఇదిగోండి, ఈ రోజుకి మూడో రోజు అయింది. మనం పచ్చడ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు ఉప్పు కారం అనేది తెలుస్తుందండి. ఇదిగోండి చూడండి, ముక్క అనేది ఊరింది. ఊరడం వల్ల ఆయిల్ కూడా చూసారా మంచిగా సరిపోయిందండి. మనం పర్ఫెక్ట్ కొలతలతోటి వేస్తే మనకి ఇలా ఉంటుందండి పచ్చడ. చూడండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ఈజీగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎవ్వరు ఈ మీద ఆధారపడకూడదండి. వాళ్ళు పెడతారు వీళ్ళు పెడతారు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదండి. మనం ఇలా పెట్టుకుంటే ఓ నెక్స్ట్ సారికి ఇంకా కొంచెం మంచి కుదురుతుంది. అంతేనండి, మామిడికాయ పచ్చడి మనం ఈజీగా పెట్టుకోవచ్చు, సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు అండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you for watching video అండి. Thank you.